మా హిత్విగాడికి ఈరోజు 6th month complete అవుతుంది. హిత్వికాది ఈరోజు 6th month birthday. ఇవన్నీ ఈరోజు నేనే చేస్తాను, సండే కాబట్టి. ఏంటి రీజన్ అనేది వీడియోలో చూపిస్తాను, ముందే అయితే నేను చెప్పదలుచుకోలేదు.
ఇది కేక్ తింటామని.
కేక్ అది తింటదా, నువ్వు తింటావా దాని వంకన?
ఇంతకు నువ్వేమేస్తున్నావు? అది వాటర్.
చాలా టేస్ట్ ఉంది.
Thank you నానా.
మస్తు ఊదారు కదా. చూడు ఇటు
ఫ్లూట్ నీకే, అది నాన్నకు కాదు.
చూడు.
వావ్,
చూడు.
ఎవరికి, నీకా చెల్లికా?
చెల్లికి. ఇగో.
కొండ బొమ్మలు.
ఇదేంటిది?
ఎలా ఎక్కిందో చూడు.
ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు. ఇదేంటిది? అవి ఏంటిది?
ఏమో.
ఒక చెల్లికి ఒక నాకు. ఇదేంటిది? బొగ్గరం. అమ్మ, బొగ్గరం.
మేడం.
బొగ్గరం.
ఈరోజు వీడియో ఏంటంటే మా హిత్విగాడికి ఈరోజు 6th month complete అవుతుంది. హిత్వికాది ఈరోజు 6th month birthday. Happy birthday నాన్న, బంగారు తల్లి. అండ్ ఇంకోటి ఏంటంటే మా పండు వాళ్ళని లంచ్కి ఇన్వైట్ చేశాను. ఎలాగో ఈరోజు సండే కాబట్టి సో వాళ్ళు కూడా వస్తారు. ఇంకోటి హిత్వికాది ఈరోజు 6th month birthday celebrations కూడా ఉంటాయి. ఈరోజు బ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది షూట్ చేస్తాను. సో కింద వదిలేయాలంట, ఆడుకోవాలంట, నేను వీడియో తీస్తున్నానని చెప్పి కిందకి వెళ్ళిపోతా ఉంటుంది. ఈరోజు బ్లాగ్లో ఏం జరుగుతుంది ఏంటనేది చూపిస్తా ఉంటా. అండ్ ఒకటి మా అమ్మ ఒకటి మర్చిపోయింది, అది కూడా ఇప్పుడు నేను షూట్ చేస్తా. చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి పుట్టమన్ను తెచ్చి బొమ్మరిల్లు కట్టి వచ్చేస్తావా? వాళ్ళు వచ్చే టైంకి లేట్ అవుద్దా? అదే లంచ్ తర్వాత వస్తావా? లంచ్ తర్వాత వస్తాడంట. ఇక్కడికి రా, ఇక్కడ కూర్చో.
చెప్పు.
ఈరోజు ఏంటి
ఏంటి?
చెప్పు? ఏంటి
చెప్పు, నేను మర్చిపోయాను.
చెప్పు ఏంటి?
పండు భోజనానికి వస్తుంది.
కాదు, హిత్విక ఈరోజు పుట్టి 6th month అవుతుంది.
కదా.
6th month birthday ఈరోజు హిత్వికాది, మర్చిపోయావా?
సారీ నాన్న, హ్యాపీ బర్త్డే నాన్న, పుట్టినరోజు శుభాకాంక్షలు బంగారు తల్లి. అందుకే నువ్వు పొద్దున్నుంచి నా ఇంకా అలా చూస్తున్నావు, చెప్తాలే మా అమ్మమ్మని.
<laughs> నువ్వు చెప్పట్లేదు అని వెయిట్ చేస్తుంది.
నా తల్లి
వాళ్ళ నాన్న కూడా వెళ్ళిపోయాడు హడావిడిగా.
అలా నాకు గుర్తులేదు,
తల్లికి తప్పితే ఇంకెవరికి గుర్తుండదు అనుకుంటా.
నాకు గుర్తుందే కానీ మర్చిపోయాను.
<giggles>
ఈరోజు నిన్న గుర్తుంది, మర్చిపోయాను. రెడీ చేద్దాం అమ్మేది.
సరే.
సరే అయితే ఇంకా మా అక్క లేగలేనట్టుంది, ఇంకా పడుకొని లే, మళ్ళీ రేపు స్కూల్కి పొద్దునే లేగాలి.
అది పడుకుంది. ఈరోజు సండే కదా, ఎప్పటి నుంచో పూర్విక బిర్యానీ బిర్యానీ అడుగుతుంది, బిర్యానీ చేస్తున్నాను. ఇంకొక రీజన్ కూడా ఉంది బిర్యానీ చేయడానికి, అది వాళ్ళు వచ్చిన తర్వాత నేను చెప్తాను, ముందు చెప్పకూడదు కాబట్టి. సో బిర్యానీ చేస్తున్నాను అండ్ ఫిష్ కర్రీ చేస్తాను, తర్వాత చికెన్ కర్రీ కూడా చేస్తాను. ఇవన్నీ ఈరోజు నేనే చేస్తాను సండే కాబట్టి. ఏంటి రీజన్ అనేది వీడియోలో చూపిస్తాను, ముందే అయితే నేను చెప్పదలుచుకోలేదు. ఫస్ట్ అయితే నేను బిర్యానీకి సంబంధించిన చికెన్ ఏదైతే ఉందో అది మ్యారినేట్ చేసుకోవాలి కాబట్టి అన్నీ వేసేసాను. ఆ క్లిప్స్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మ్యారినేట్ చేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక 1-2 అవర్స్ అలా వదిలేస్తే మంచిగా మసాలా ఏదైతే ఉందో ముక్కకు పడుతుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది, తొందరగా ఉడుకుతుంది. సో ఇప్పుడైతే మ్యారినేట్ చేసేస్తా. చాలా మంది అడుగుతున్నారు చికెన్ బిర్యానీ ప్రాసెస్ చూపించండి అని చెప్పి. చాలాసార్లు వీడియోస్లో చూపించాను, మళ్ళా కుదిరితే ఈ రోజు మీకోసం చూపిస్తాను. ఎలా చేస్తానంటే ఇది నా స్టైల్లో చేస్తాను, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో నిమ్మరసం కూడా యాడ్ చేసేసాను, 2 కాయల నిమ్మరసము. ఇంట్లో కొట్టుకున్న గరం మసాలా ఏదైతే ఉందో అది కొంచెం యాడ్ చేస్తాను, ఎక్కువ వేస్తే ఘాటు వచ్చేస్తుంది కాబట్టి లైట్గా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో మనకి ఫ్రైడ్ ఆనియన్స్, తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా అండ్ వేడి చేసిన ఆయిల్, తర్వాత కొంచెం లవంగాలు, 2 చెక్క వేసి నేను మ్యారినేట్ చేసి పెట్టేస్తాను. మెయిన్ ఏంటంటే ఇందులో మనకి కస్తూరి మేతి కూడా లైట్గా వేస్తాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఒక 1-2 అవర్స్ అయితే పెట్టేస్తాను ఫ్రిడ్జ్లోని. మంచిగా మ్యారినేట్ అవుతుంది, ముక్కకు కూడా బాగా మసాలా పడుతుంది. సాల్ట్ కారం సరిపోకపోతే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకుంటాను నేనైతే. తెల్లగా ఉందని అనుకోకండి, కారం తక్కువ వేస్తాను నేను. మళ్ళా పచ్చిమిర్చి పేస్ట్ వేస్తాను కదా, 2 వేసేసరికి ఘాట్ అయిపోద్ది కాబట్టి నేను కొంచెం కారం తక్కువ వేస్తాను. పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేస్తా తర్వాత. పసుపు కూడా వేసేసాను ఇందులో.
రోజు ఏంటో తెలుసా నీకు అసలు? ఏంటో తెలీదా? ఏంటో తెలీదా? చెల్లిది ఈరోజు 6th month birthday. చెప్పు. కోపం వచ్చింది నువ్వు చెప్పలేదని.
వాళ్ళ అక్క లేచి వచ్చింది కదా, ఎత్తుకోలేదని ఏడ్చేస్తుంది.
ఇద్దరు కూడా వచ్చింది మాది. ఎవరు లేవమన్నారు పొద్దున్నే? ఏం పని ఉందని మనకి?
బిర్యానీ చేస్తున్నావా?
బిర్యానీ చేస్తున్నా, నువ్వు లేకు, అదెందుకు లేవడము? హిత్వికా, హిత్వికా, హిత్వి.
ఆ బొమ్మలు అది చూసుకుంటుంది, నీడ
అదే ఇది కేక్ తింటామని.
నీడ చూసుకుంటుంది.
కేక్ అది తింటదా నువ్వు తింటావా దాని వంకనా?
వాళ్ళ అక్క చెల్లి వంకన అక్క తింటది.
కేక్ తింటదంట. సో ఒక స్పూన్ అయితే కారం, ఇలా కలిపేయాలా?
ఇలా కలిపేసుకోవాలి.
ఎందుకంటే నీ చెయ్యి పడింది అనుకో, ఇలా చూడు, నేను వండినా నీ చెయ్యి పడుతుంది కాబట్టి ఆ టేస్ట్ వస్తుందని. మళ్ళీ టేస్ట్ పోయింది అనుకో, మధు వండింది టేస్ట్ రాలేదంటారు.
ఎవరు కలిపినా ఒకటే, అన్ని సమానంగా నేస్తాం.
నువ్వు కలిపేసావనుకో నీ టేస్ట్ వస్తుందని అంతే, ఏం కాదు.
ఎందుకు మన ఇటు తల్లిని కలిపేమందాం నానా, కలిపేరానా?
ముక్క ముక్కలు చేసి పడేద్ది. ఇప్పుడైతే చేపల కూర చేస్తున్నాను. చేపలకు ఆల్రెడీ ఉప్పు కారం పట్టించేసింది అమ్మ అయితే. రైట్ నో ఇది ఏంటంటే మసాలా, ఉల్లిపాయ, టమాటో, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఏమంటారు గరం మసాలా ఏదైతే ఉందో మిక్సీ పట్టేసుకోవాలి. ఆ ముద్ద, ఉల్లిపాయ ముద్ద. చేపల కూర ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ముద్ద చేసి పెట్టేస్తాం కాబట్టి చేపలు ఎక్కువ ఏగకూడదు, ఏగితే మళ్ళీ విడిపోతాయి. కాబట్టి మసాలా బాగా వేగిన తర్వాత, ఉల్లిపాయ ముద్ద ఏదైతే ఉందో బాగా వేగిన తర్వాత మనం చేపలు అందులో వేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు కారం పట్టేసి ఉంటుంది కదా, ఒక 2-3 నిమిషాలు కొంచెం కదిపేసి వాటర్ వేసుకుంటే సరిపోద్ది.
ఎందుకు నువ్వేమేస్తున్నావు?
ఆయిల్
అది వాటర్.
నేను ఇందా నుంచి ఇది ఆయిల్ అనుకోని.
నేను ఇందాక చూశాను, నువ్వు కానీ ఆయిల్ వేసావు గ్లాసులు అనుకుని నీ సైలెంట్ అయిపోయి. కాదు రాజా, ఇంతకీ మీ వదిన ఎప్పుడు వరకు వేసిన నూనె కాదు ఆయిల్, ఆయిల్ కాదు నూనె.
అప్పటి నుంచి తేడా కొడుతున్నాయి దోశలు.
ఆంటీ చాలా ఆకలి మీద ఉన్నాడు ఇప్పుడు అసలే.
ఏ రాజా, టేస్ట్ ఉందో లేదో చెప్పు, అవన్నీ నాకు అనవసరం.
కాదు రాజా, నేను గిన్నెలు వేసా నూనె, నేను గ్లాస్ తెస్తున్నట్టు నూనె అందులో వేసిందేమో అనుకున్నా నేను.
ఇంకో దోశ వేసుకోవాలి.
ఇప్పుడు చెయ్యటి చూస్తే వాటర్ అది.
ఆకలి అవుతుంది, ఫస్ట్ తినేసి.
మధు ఫస్ట్ ఆకలి అవుతుంది కాబట్టి ఎలా ఉన్నా తినేస్తారు ఫస్ట్.
ఇంకో నేను దోశ బాగానే వేస్తున్నా, ఆయిల్ వేసాను, తెలియకుండా ఈ వాటర్ తీసినట్టున్నాను.
ఇది కూడా వాటర్ దోశ, వాటర్ దోశ.
ఏ లేదు లేదు, ఆయిల్ దోశ, ఆయిల్ దోశ.
ఇగో వాటర్ మొత్తం వాటర్.
పోలే వదిన వా. కాదు రాజా, మీ వదిన మా ఆయిల్ బదులు వాటర్ చెట్టింది. బాగుందా లేదా?
మరి రాజా అప్పుడు వాడు ఫోన్ చేసి ఆకలేస్తున్నాడు, మరి ఏం చేయాలి?
బాగానే ఉంది.
అయ్యో
ఆంటీ ఆకలి వేస్తుంది కాబట్టి ఏదో ఒకటి తినేస్తారు. ఆ వాటర్ వేసిన ప్రాబ్లం లేదు, తినేస్తారు ఇంకా.
అమ్మమ్మ అమ్మమ్మ లియో లియో
ఓయ్ రియో నా తీద్దాం.
నా కాలు నాడుకుంటా.
ఆడు మీద ఎక్కేస్తాడు ఇప్పుడు.
అయ్యో మధు, మంచి మధు.
ఏమదో
నేను ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటి ఆయిల్ అందులో వేసామో అనుకుంటున్నాను నేను.
ఆహా, లేదు లేదు, ఫస్ట్ ఆయిల్ వేసాను, తెలియక అది ఆయిల్ అనుకుని మళ్ళీ నీళ్ళు తీసేసుకున్నాను, అంతే తేడా ఏం కాదు.
సరే అయితే
ఇప్పుడు కామెంట్లు పెడతారు అప్పుడప్పుడు పని చేస్తే ఇలా ఉంటుంది అని చెప్పి రెడీగా ఉంటారు కామెంట్ పెట్టడానికి. ఇంకో చేపల కూర ఉడుకుతుంది,
చాలా వంటలన్నీ నీయే.
అందుకే రాజు ఇంట్లో ఉండడానికి వెళ్ళిపోతాడు.
అవునా? భయం వేసా? నువ్వు బాగానే వండుతావు వంటలు.
ఇది పండు పెట్టేసి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లి పేస్ట్ వేస్తాను. అది కూడా వేగిన తర్వాత టమాటోలు వేస్తాను. టమాటోలు కూడా బాగా వేగిన తర్వాత చికెన్ ఏదైతే ఉందో మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, సో ఆ చికెన్ వేసేస్తాను. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అని చెప్పాను కదా, కచ్చా కచ్చా చేసుకుంటాను నేను, అందుకే కారం తగ్గించా. ఇది మనకి టేస్ట్ అంటే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకున్నాక ఆల్రెడీ ఎసరు కూడా మరిగిపోతుంది. ఎసరులో ఏమేమి వేసానో చూపించాను. ఇప్పుడు బియ్యం కడిగేసి పెట్టేసుకుంటాను. చికెన్ మగ్గేలోపు బియ్యం కూడా బాగా నానుతాయి కాబట్టి రైస్ కూడా ఉరుమవుతుంది. చికెన్ వేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను.
చెయ్యటం అలాగే.
ఇది వచ్చి ఇప్పుడు కాలిపోయింది. ఎప్పుడు బిర్యానీ చేసినా ఒక సెంటిమెంట్గా నాకు కాలిపోతుంది.
అబ్బా
ఇప్పుడు కనిపించలే.
అయ్యో
అన్నీ
ఇది వచ్చి మా హిత్విక గీరేసింది. ఎప్పుడు గీరిందో కూడా తెలియలేదు, గీరింది.
ఎక్కడ కాలింది?
ఇదిగో కొద్దిసేపటి తెలిసింది
ఇంతకీ కాలింది అది.
చెలిగేసిందా?
కాలింది. ఇది ఇది హిత్విక గీసింది.
అది కాసేపు వెళ్తుంది. అమ్మాయి గీరిందా? గోల్డ్ పెరిగిపోతుంది అమ్మాయికి, కానీ ఎవరు నమ్మరు గీరిందంటే.
గోర్లు ఎప్పుడు తీసినా కూడా బాగా. ఇది కాలింది అనుకుంటున్నావా?
నాదే అనుకున్నా, అది అంటుపోయిందేమో సర్రమని.
కాదు, ఇది కాలింది. ఇది నిన్న మొన్న ఎప్పుడో గీకింది. బిర్యానీ ఎప్పుడు చేసినా నాకు ఒక సెంటిమెంట్ అనుకుంటా, కాలిపోతూ ఉంటాయి. 2 డేస్కి తెలుసుద్ది, చూపిస్తా. నాకు తెలిసి ఈవినింగ్ లోపు బయటకు వస్తుంది ఇది.
ఇంకా సేపట్లో వచ్చేస్తుంది కాలింది. నీకు విషయం తెలుసా, నా పొట్ట మీద కూడా కాల్చుకున్నాను
ఏ ఇప్పుడు
మొన్న, తూపర పడ్డది, మండుతుంది.
మండుతుంది బాగా.
శీతాకాలం ఒకటి కదా, ఏ తగిలినా కాలిన మండిపోద్ది.
చికెన్ అయితే ఉడికిపోయింది కాబట్టి రైస్ 70% కుక్ అయిన రైస్ తీసి దమ్ పెడతాను. మనకి ఇలా నొక్కితే తెలిసిపోతుంది 70% కుక్ అయింది. ఇంకో 30% మనకి దమ్లో కుక్ అయిపోద్ది. ఈరోజు టేస్ట్ అయితే బాగుంది. మరి పండు తిని చూడాలి. సండే కదా అని చెప్పి చేస్తున్నాను. బిర్యానీ చేసి చాలా డేస్ అయింది. ఇంకెలా పండు వాళ్ళని కూడా లంచ్కి ఇన్వైట్ చేశాను. చాలా రోజులైంది కలిసి అని చెప్పి. ఒక లేయర్ అయితే వేసేసా ఫస్ట్ రైస్. తర్వాత దమ్ము పెట్టడమే. ఇంకా కొంచెం నెయ్యి అది వేస్తా పైన. సో ఫైనల్ టచ్ వచ్చి లైట్గా మసాలా పొడి వేస్తున్నాను, దీనివల్ల టేస్ట్ బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసాను, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్ని వేసేసా. ఏమైంది? మరి ఏం తీసుకొచ్చారు?
రెండు స్ప్రైట్లు, అమ్మమ్మకి లిమ్కా.
మూత ఇదేనా?
అదే మూత.
అమ్మమ్మకి లిమ్కా, పిన్నికేమో మాజా, దీనికేమో మాజా.
ఓకే. సో దీనిపైన వెయిట్ పెట్టేసి ఒక 15 to 20 minutes వదిలేస్తే దమ్ అయిపోద్ది. ఎందుకంటే రైస్ ఆల్రెడీ 70% కుక్ అయింది కాబట్టి ఫైనల్గా అయిన తర్వాత చూపిస్తాను. ఫిష్ కర్రీ నేనా, అమ్మ చేసిన ఫిష్ కర్రీ ఇది బాగుంది. అమ్మ బిర్యానీ మంచిగా ఉరుమైంది, రైస్ బాగా ఉరుమైంది, బిర్యానీ ఉరుమవ్వలేదు. సో మొత్తం పెట్టిన తర్వాత చూపిస్తా. వేడి వేడిగా ఉంది. కొంచెం చల్లగా అయిపోయాక మనం తీస్తే కనుక బాగా వస్తుంది. ఆకలేసేస్తుందంట పిల్లలు ఇందా నుంచి, పాపం ఆకలి ఆకలి అంటున్నారు. ఎలా ఉంది? బాగుందా?
సూపర్ ఉంది, సూపర్ ఉంది,
బాబోయ్,
సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
అవును,
అవునా? సూపర్ ఉందంట. ఎలా ఉంది పండు?
సూపర్ ఉంది మధు బిర్యానీ మాత్రం, చాలా టేస్టీ ఉంది, నిజంగా చాలా బాగుంది.
నచ్చిందా? అబ్బా,
చాలా టేస్ట్ ఉంది.
Thank you నానా. సో ఎలా ఉందో టేస్ట్ చేసి నేనే చెప్తాను. ఎవరన్నా బాగుందనే చెప్తారు కానీ బాగాలేదని చెప్పరు కాబట్టి నా బిర్యానీ నేనే టేస్ట్ చేసుకొని చెప్పుకుంటా.
అవునమ్మా,
బాగుంది నానా, బాగోపోయినా బాగుందని అంటారు.
నాకు తెలుసు.
బాగుంది పండు, అన్నీ కరెక్టే సెట్ అయినాయి.
చాలా స్పైసీ కూడా ఏం లేదు, నార్మల్గా.
ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ బిర్యానీ చేయడం. ఈ మధ్యన అంతా బయట ఫుడ్ అయిపోతుంది, బయట నుంచి తెప్పించుకోవడం అయిపోతుంది, కానీ ఇంట్లో చేయడం చాలా తక్కువ. సో మళ్ళీ చేసా. రాజా మిస్ అవుతున్నాడు. రాజా ఈరోజు వెజ్ అంట.
వస్తాడు.
వస్తున్నాడా? మేడం ఎలా ఉంది మేడం?
బాగుంది,
నిజంగా బాగుంది కదమ్మా, చాలా రోజుల తర్వాత బాగా కుదిరింది టేస్ట్.
బాగుంది. కానీ కొంచెం మెత్తగా ఉంది కానీ టేస్ట్ బాగుంది.
మెత్త కాదు, రైస్ బాగా ఉరుమైపోయింది.
రైస్ బాగుంది,
ఉరుమైంది బాగా, అంటే ఎక్కువసేపు నానింది కదా, ఉరుమైపోయింది. బాగుంది. ఈసారి కొంచెం రైస్ వేసుకుంటే చాలు నాకు తెలిసి. మసాలా వేసుకోలే,
బాగా కుదిరింది. నీకు మసాలా బాగుంది, బాగా కుదిరింది. ఆవిడ గారు చూడు,
ఆడుకుంటుంది. ఏంటి ఏముంది, ఏముంది అక్కడ, ఏముంది నాన్న? పాలు కోసం చూసుకుంటుంది చూడు. సో ఈరోజు ఏంటంటే గారెలు నేనే వేస్తున్నాను. గారెలకి కాంబినేషన్ వచ్చి చికెన్ కర్రీ నేనే చేశాను. కానీ ఏంటంటే ఈరోజు మా రాజా నాన్ వెజ్ తిండంట. బిర్యానీ చేసాము, బిర్యానీ తినలేదు. చేపల కర్రీ ఉంది, అదే తినలేదు. మళ్ళీ మా అమ్మ ఏంటంటే పాపం బంగాళదుంప కర్రీ చేసింది రాజా కోసం. ఓయ్ నిద్ర వచ్చేస్తుంది మళ్ళా దానికి. ఎత్తుకో నానా పూర్విక, ఎత్తుకో.
అమ్మాయి ఎవరి దగ్గర ఉండదు, నిద్ర వచ్చిందంటే.
నిద్రకు వస్తుంది, నిద్రకు వస్తుంది మళ్ళీ. ఓకే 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 ఓకే, ఎత్తుకోమా రాజా. తెచ్చావా రాజా?
తెచ్చా.
ఎందుకని అడగవా రాజా?
నువ్వు తెమ్మన్నావు, నీకు 5 నాకు ఒకటి తెచ్చుకున్నా.
రాజా ఇది ఎందుకంటే హిత్వికది ఈరోజు 6th month.
Wow,
6 అనేది దీంతో వెయ్యాలి స్ట్రాబెర్రీస్ అని తెప్పించారు రాజా.
వాటి కోసం ఊరంతా తిరిగినట్టుంది.
కూతురు కోసం ఆ మాత్రం చేయవా రాజా? తీసుకో, మనం తినడానికేలే.
సృష్టి స్ట్రాబెర్రీ సృష్టికి హిత్వికాకి ఒకటి.
ఫస్ట్ వెళ్ళి అన్నం తినేసి, ఫస్ట్ అన్నం తిను.
సృష్టి ఇదిగో చెల్లికి 5, నీకు ఒకటంట. 6. 5 + 1 ఎంత?
మొత్తం చెల్లికే, మొత్తం చెల్లికే.
5 + 1 ఎంత?
5 + 1.
5 ప్లస్. ఏం చేస్తున్నావే?
రాజా ఎందుకు ఈరోజు నువ్వు నాన్ వెజ్ తినవా?
ఎందుకు వీడియో? ఏం కావాలి?
ఏం చేస్తావు రాజా?
ఏం లేదు, water, cool water, cool water, Coca Cola, Coca Cola, Coca Cola,
ఏముంది? ఏది ఇది చూడు, ఏది? ఏ
Coca Cola,
Coca కోలానా? వెనకాల ఏంటి రాజా చూపించు.
Coca కోలానే, కోకా కోలానే.
ఏంటి రాజా? ఓయమ్మా, కోకా కోలా వెనకాల ఏముంది?
ఇక కోకా కోలా చూడు, కోకా కోలానే.
మీ అన్నది అది.
మీ అన్న టెన్షన్స్ తీర్చుకోవడానికి తాగుతూ ఉంటాడు అట్లా.
నేను కోకా కోలానే తాగుతున్నాను అన్న కోసం.
మీ అన్న బాధ నువ్వు తీర్చు.
లేడు కదా, నేను వస్తే ఇంట్లో లేడు కదా.
వస్తాడు ఇప్పుడు, క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు బాబు.
అంటే పెట్టండి అన్నం.
ఎందుకు తినవు నువ్వు నాన్ వెజ్? సండే కదా.
సండే తిన్నాను.
రాజా మీకోసమే నేను ఈరోజు అదే పనిగా బిర్యానీ, ఫిష్ కర్రీ అవన్నీ చేశాను.
బాక్స్లో పెట్టి మంగళవారం రోజు తింటా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని.
రేపు కూడా తినవా?
2 days Sunday Monday తిన్నాను.
లేచేసింది, ఇంకేముంది. కోడి నిద్ర,
ఇలా ఇలా కూర్చుంటుంది ఈ అమ్మాయి.
హాయ్
కోడి నిద్ర.
హాయ్.
కాదు రాజా, లేచి ఇలా కూర్చుంటుంది.
మరి లేస్తుంది కదండి, ఇక పాకడం కూడా స్టార్ట్ చేస్తుంది.
అయ్యా, పాకుతుంది, లేచి కూర్చుంటుంది, మొత్తం అంతా కలకల చేసేస్తుంది.
పడుకున్నప్పుడు మనం చూసుకోకపోతే ఇంకా అలా లేచి కూర్చుంటుంది.
మా డోర్ల దగ్గర జాగ్రత్తగా ఉండాలంటే.
అదే భయం వేస్తుంది నాకు, ఎంత తగ్గుతాయేమో అని భయం వేసేస్తుంది, చూసుకోవాల్సి వస్తుంది. కలగలు ఎన్ని అడ్డెడుతుంది, చుట్టూ పెడతాను, అది అన్ని దాటుకుంటది.
నా నువ్వు మమ్మ తింటున్నావు కదా, అన్నం తింటుంది కదా.
నీకు
పడుకొని ఇవ్వట్లేదు ఈరోజు పాపం దీన్ని. పడుకొని ఇవ్వట్లేదు ఈరోజు. హిత్విక గాడికి ఈరోజు 6th month. 6th month అయిపోయింది వీడికి. 6th month baby ఇది. బాబాయ్ బాబాయ్, మీ అన్న నవ్వేనా అది? నా నవ్వా? ఎవరు నవ్వు?
ఆయన నవ్వగా ఎక్కువ చూడలేదు నేను.
ఆయన నవ్వడు కదా. అయితే నా నవ్వే, అయితే నా నవ్వే, నాదే చిలక నవ్వు కదా నాన్న.
ఆయన నవ్వక అర్థం కావట్లేదు.
సో ఇక్కడ నుంచి ఎలా కనబడుతుంది? 6 9?
9.
9. ఇటు నుంచి అయితే 6 వస్తుంది. సో చెల్లిది 6th month birthday కాబట్టి మంత్ నేను స్ట్రాబెర్రీతో ప్లాన్ చేస్తాను. ఇవన్నీ బాబాయ్ తీసుకొచ్చారు స్ట్రాబెర్రీస్. ఇక్కడ 6 లెటర్ కదా, ఇక్కడ వచ్చి చెల్లి వస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే 6 కనబడుతుంది, కన్ఫ్యూజ్ అవుతుంది. అర్థమైందా?
సరే.
హిత్విక, హిత్విక, ఇదిగో ఇదిగో. ఓయ్
ఇగో
దేవుడా, ఒక్క ఫోటోనే కొంచెం దగ్గరికి
హిత్వి.
కూర్చోండి, కూర్చుంటుందా? కూర్చోబెట్టుకోండి,
ఎందుకు కూర్చోదా?
కూర్చుంటుంది కదా,
కూర్చోబెట్టు. అవును కూర్చుంటావు కదా అని మర్చిపోయినా. హిత్విక దగ్గరికి రా, ఇంక ఇక్కడికి రా.
దగ్గరికి వస్తే అవన్నీ లాగేస్తుంది.
సరే
లాగితే లాగినా ఇంకా.
హిత్విక ఇటు ఇదిగో. హిత్వి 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 హిత్వి, ఇదిగో ఇదిగో.
ఏంటి 6th month ఫోటోషూటా?
6th month photo షూటే కానీ 6 మొత్తం పోయింది.
6 9 ఇది ఇప్పుడు ఇలా పెడితే 6.
రాజా నువ్వు ఎలా అనుకుంటా అలా రాజా పోయింది.
దగ్గరికి వేసే సరిపోతుంది మధు, దూరం పెట్టావు, కొంచెం దగ్గరికి పెట్టి సరిపోతుంది.
పూర్విక
అక్కడ ఎగురుతుండు పూర్వి,
3 యాంగిల్లో కట్టేస్తున్నారు. సృష్టి పక్క జరుగు.
అక్కడ ఎగురుతుండు.
లేకంటే ఒకసారి వెళ్ళిపో కిషోర్, నువ్వు వెళ్ళిపో. హిత్వి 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 హిత్వి.
ఇగో
మళ్ళా.
ఆహా, ఈరోజు అస్సలు రా. ఈసారి నేను అనుకున్నంత రాలేదు రాజా. ఫోటోషూట్ మంచిగా చేయాలనుకున్నా 6th మంత్ది.
సరే, ఫోటోషూట్ బాగా రానందుకు గాను స్ట్రాబెర్రీ వోడ్కా కలుపుకొని ఒక కాక్టైల్ తాగు.
ఎవరికి? నేను తాగను, నువ్వు తాగు.
నాకే.
మేడం మేడం ఓయ్ హిత్వి.
సరా తులా బాటిల్ అంటే భూతారా? తులా రెడ్ వైన్ అది. దాన్ని బూతు అనుకుంటే ఇప్పుడు ఏం చేయలేరు దాన్ని. దాని పేరే.
హిత్విక ఆల్రెడీ మధ్యాహ్నం తాగాడు రాజా.
సృష్టి సృష్టి మేము నైట్ తాగామా?
వాడు కొంచెమే ఉంది దాంట్లో.
తాగాడు రాజా.
తాగలే ఊరికే అంటున్నాను. నా కళ్ళు చూడు,
ఇటు చూసి చెప్పు రాజా. రాజా చూడు, ఇటు చూడు.
నన్ను చూడు, నా కళ్ళు చూడు.
శత్రువులందరూ పక్కన ఉన్నారు, నేను అందుకే రాను ఎక్కడికి.
తాగినట్టు కనపడుతుందా?
దాని డ్రెస్ చేంజ్ చేసా ఇంకా చాలు.
ఎంత తాగినా చాలా.
అంత లేదు,
ఏముంది అడ్రస్?
వద్దు ఆ డ్రెస్ తీసే,
ఏమి
వైట్ కదా.
వైట్ కలర్ కిషోర్ తీసి
అయితే అయింది. ఇప్పుడు ఏం దాన్ని ఏమైనా ఎత్తకపోతావా ఏంటి?
తీసే అని చెప్పిన, వేరేదయ్యి తీసే
వేసేది దేనికి ఎందుకు తీసేదే? నేను వేయను, అది ఉంది బాగుంది ఉంచు.
ఇంకో 2 నెలలు పోతే అది వేసేది.
తీసే, నాకు నచ్చలేదు అది.
నచ్చకపోతే వదిలే.
ఈ పైకెట్టు. ఏంటి రాజా,
ఏం మీ ఆయన ఫోన్ చేయడా ఇంటికి వచ్చే ముందు?
మా ఆయన ఇంటికి వచ్చినాడు కనీసం ఏమన్నా కావాలని అడగనీకి కూడా ఫోన్ చేయడు రాజా.
అసలు మా ఆవిడ చేయకపోయినా నాకు భయం తెలుసా, నేను చేసి ఏమైనా కావాలా అని అడిగి తీసుకుని వస్తాను.
అవునరా, బయట అదే చెప్తున్నారు రే.
అవును, అందుకే నేను పడుకున్నప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి మరీ తాగాం.
వీడు
అదే భయం.
ఇప్పుడే
వీడు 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 వీడు
నేనైతే ఫోన్ చేస్తాను 2 సార్లు, షూటింగ్ లొకేషన్ నుంచి స్టార్ట్ అయినప్పుడు, మళ్ళీ ఇంటికి టర్నింగ్ తీసుకునేటప్పుడు.
అదేంటి
మెట్లు డోర్ కొట్టేటప్పుడు చేయవారా?
అంటే మళ్ళీ ఏమైనా గుర్తొచ్చి మళ్ళీ పొమ్మంటదేమో అని భయం నాకు.
భయంతో చేస్తావు కానీ ప్రేమతో చేయవు కదా రాజా.
ఏదో ఒకటి ఇది చేస్తాను కదా.
ఆహా, మొత్తం జ్యూస్ చేసావా? ఎంతమందికి రాజా?
2x4
అబ్బో, ఓన్లీ పాలు ఒకటేసావా?
ఆలు హనీ, ఓన్లీ ఆర్గానిక్.
ఒక్కసారిగా నాకు చేసి చాలు.
మీకోసమేరా ఇది, వాళ్ళ కోసం కాదు, నీకోసమే చేస్తున్నా.
బాబా ఎంత ప్రేమగా చేశాడు ఆ పండు
చాలు
నీ తర్వాత ఎవరైనా
నీకోసం. అబ్బా,
కూతుర్ల కోసం చేసావు నువ్వు, మళ్ళీ ఫైనల్.
కూతుర్లు,
టేస్ట్ చేసాక చెప్పాలి ఎలా ఉందో అనేది.
నువ్వుంటే కూతుర్లే కానీ నువ్వు లేకుండా కూతుర్లు ఎక్కడ నుంచి వస్తారు?
దానికి నువ్వు తీసుకో కిషోర్.
ఏం చేస్తున్నారు అందరూ? హడావిడి హడావిడి ఉంది.
ఈరోజు 6th మంత్ కాబట్టి
పట్టుకో
హాయ్ హిత్విక,
సృష్టి, పట్టుకో, చేయి పట్టుకో, చెల్లి చేయి పట్టుకో.
చెల్లి చేయబట్టుకో సృష్టి,
కేక్ తీసుకుంది.
పట్టుకో పూర్వి,
కట్ చేయండి.
పట్టుకో పట్టుకో నాన్న.
పట్టుకో పూర్వి, పట్టుకో పూర్వి, సరిగ్గా పట్టుకో.
మస్తు ఊదాలి కదా.
ఖచ్చితంగా పట్టుకో పట్టుకో.
కట్ Happy birthday to you. మేమిద్దరం చేసినాం దాని బదులు.
నీకొద్దు నీకొద్దు నీకొద్దు
కొంచెం
ఏంటి మొత్తం క్రీమ్ క్రీమ్ ఉంది?
నీకొద్దు నానా,
సృష్టి ఏం చేస్తున్నావు?
కేక్ పెట్టా.
ఎందుకు ఈ కేక్ పెట్టావు?
పెట్టు నానా.
ఏం బాగుంది?
షార్ట్ క్రీమ్ పక్కన
క్రీమ్ క్రీమ్ కింద ఉంది.
టేస్ట్ చేసి చూడు.
కొంచెం
కొంచెం దీంతో అలా అనాలి, దాంతో కాదు. దీంతో ఇలా అనాలి, ఇదిగో ఇలా.
అది పెట్టేస్తుంది, పెట్టమంటే.
పెట్టుకు నాన్న, ఊరికలా
ఆహా.
ఇలా నాన్న.
అలా ఇదిగో, ఒక్క నిమిషం ఉండు, ఇదిగో.
నువ్వు రా.
పెట్ట.
నువ్వు అలా కూర్చుంటా పూర్వి.
ఏమో, ఆ పిల్ల వీడియోస్ అలా పడితే అలా ఉంటుంది.
కూర్చుంటా.
ఊరికే పెట్టు పెట్టకు.
పెట్టినాను, పెట్టకు పెట్టకు పెట్ట, అంతే, చాలు చాలు.
అయ్యయ్యో అయ్యయ్యో.
అడే ఓ ఆడి పెట్టుకు, ఆడి పెట్టుకు.
ఏయ్.
రియా, పద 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 పద.
అవును అవును అవును.
సో ఈ రోజు ఏంటంటే హిత్వికాది 6th month కాబట్టి ఇలా కంప్లీట్ అయ్యింది. మళ్ళా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
వద్దు వాడిని.
అంతవరకు బాయ్ చెప్పు. Bye.
Bye bye.
Subscribe now and press the bell icon. Never miss an update.